Vagdevi harmonium lessons వీక్షకులకు, భజన భక్తులకు అందరికీ నమస్కారం. విశ్వవసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు, అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు. భజన కళాకారులు అందరూ కూడా గమనించండి. ఎందుకంటే మన పక్కింటి వాళ్ళు ఉన్నారనుకోండి, మనకు తెలిసిన వాళ్ళు కాకుండా మన బంధువులే అయినా మన పిల్లలకు మనం చెప్పకపోతే వీళ్ళు బంధువులు అవుతారని చెప్పకపోతే తెలియదు వాళ్ళకు. అలాగే 70 సంవత్సరములుగా ఈ ఆంగ్ల సంవత్సరాన్ని మన మెదడుల్లో నింపి ఉగాది నూతన సంవత్సరము అని చెప్తే కూడా నమ్మని పరిస్థితుల వరకు తీసుకెళ్ళిపోయినరు. జనవరి 1 అంటే పిచ్చోళ్ళ లేక చూసే పరిస్థితి ఉంది ఇప్పుడు ఉగాది నూతన సంవత్సరం అంటే. కాబట్టి మనము ఉగాది శుభాకాంక్షల కంటే ముందు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకొని తర్వాత ఉగాది శుభాకాంక్షలు చెప్పుకోండి. ఆ నూతన సంవత్సరం ఇప్పుడు ఆ విషయాన్నైనా అట్లా చర్చకు వస్తుంటుంది. కాబట్టి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరికీ కూడా ఆ భగవంతుడు ఆయురారోగ్య భోగభాగ్యాలు అందరికీ ప్రసాదించాలి. మనందరినీ ఆ ముక్తి వరకు భగవంతుడు నడిపించాలి అని కోరుకుంటూ ఈ రాకమచర్ల కీర్తన నేర్చుకుందాం. యోగానంద మనోద్యభావములు, యోగానంద కీర్తన అంటారు దీన్ని. రాగం యమన్, కళ్యాణి రాగం అని కూడా పిలుస్తారు. కళ్యాణి రాగము సంపూర్ణ రాగం, సరిగమ పదనిస సనిదప మగరిస వస్తుంది. యమన్ రాగం అనేది ఉత్తరాదిన ప్రచారంలో ఉంది. స్వరాలు ఇవే ఉంటాయి, ఆరోహణ అవరోహణలో తేడా ఉంటుంది. కాబట్టి మీరు ఏ విధంగా అర్థం చేసుకున్నా ఇబ్బంది ఏం లేదు. కళ్యాణి అనుకున్నా ఇబ్బంది ఏం లేదు, యమన్ అనుకున్నా కూడా ఇబ్బంది ఏం లేదు. కాబట్టి మీ ప్రాంతంలో ఎట్లా పిలిస్తే దాన్ని ఆ విధంగా పిలుచుకునే ప్రయత్నం చేయండి. 4.5 శృతిలో ఉంటుంది ఇది. అంటే 4.5 శృతి అంటే 1, 1.5, 2, 2.5, 3, 4, 4.5. ఇది 4.5 శృతి. ఇక్కడ నుండి కళ్యాణి రాగం యమన్. కళ్యాణి రాగం ఆరోహణ అవరోహణ వాయిస్తా ఒకసారి చూడండి. సంపూర్ణ రాగం సారి గ మ ప ద ని సా సా ని ద ప మ గ రి సా. ఇది కళ్యాణి. ఈ శృతి నుండి యమన్ రాగం ఆరోహణ అవరోహణ చూద్దాం. ని రే గ మ ధ ని సా సా ని ద ప మ గ రి సా. ఇది యమన్ రాగం. ఏ విధంగా పిలుచుకున్నా ఇబ్బంది ఏం లేదు. కొందరు కళ్యాణి అని పిలుస్తారు, కానీ థాట్ కళ్యాణి అంటారు. యమన్ రాగానికి థాట్ కళ్యాణి అంటారు. కళ్యాణి నుంచే ఈ యమన్ రాగాన్ని పుట్టింది. ఒకసారి స్వరమాలిక తర్వాత పాట చూద్దాం. ని స సా సా స స ని రి సా స ని ధ ని స సా సా స స ని రి సా స ని ధ. యోగానంద మనోద్య భావమున యోగానంద మనోద్య భావమున నీరి రి గా ప ప రి గ రి సా నీరి రి గా ప ప రి గ రి సా. బాగుగ నిల్వవే రామయ్యా బాగుగ నిల్వవే రామయ్యా. చరణం చూద్దాం. అయితే ఇది పూర్తిగా ఉంటుంది, 4 వరుసలు కూడా పూర్తిగా వస్తాయి కాబట్టి చరణం పల్లవి అనుకోవద్దు, పూర్తి ఇది అనుకోండి. ఇంకా 2 వరుసలు చూద్దాం ఒకసారి. పా ప ప ప ప ప మా మ మా గా రి రి పా ప ప ప ప ప మా మ మ గా రి రి. సానురాగమున సన్నుతి చేసితి సానురాగమున సన్నుతి చేసేద. చివరి వరుస. నీరిగా గ పారి గరి స నీరిగా గ పారి గరి స మోము చూపవే రామయ్యా మోము చూపవే రామయ్యా. యోగానంద మనోద్య భావమున బాగుగ నిల్వవే రామయ్యా. అందరు కూడా ఒకవేళ నేను పలికేటప్పుడు ఏదైనా తప్పు పలికినా కూడా మీరు సరిగమలు రాసింది ఉంటుంది కదా, దాని ప్రకారంగా సరిగమలు ఇంచుమించుగా సరిగమల్ల తప్పు ఉండదు. పాట ఏదైనా పాడేటప్పుడు మామూలుగా పుస్తకం ముందర పెట్టుకొని పాడం కదా, ఎవరైనా పాడుతున్నప్పుడు ఎట్లా వినిపిస్తే అట్లా పాడతాం కాబట్టి జేసితి జేసేదా ఇట్లా కొద్ది కొద్దిగా ఏమైనా తేడాలు ఉంటే మీరు పాట లోపలనే చూసి ఆ దాన్ని ఫాలో కండి. నేను ఏదైనా తప్పు పాడి ఉంటే కూడా ఒకవేళ మిగతా చరణాలన్నీ ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. కంటకముల వెంటంట నీకనా జంట నుండగదే రామయ్యా, కంటకముల వెంటంట నీకనా జంట నుండగదే రామయ్యా. బంటు బంటనని ఎంటి మీ కథల, బంటు బంటనని ఎంటిని మీ కథ లంటి బ్రోవగదే రామయ్యా, లంటి బ్రోవగదే రామయ్యా. యోగానంద మనోద్య భావమున బాగుగ నిలువవే రామయ్యా. రెండో చరణం చూద్దాం. క్షితి లోపల బహు చతురుడవికనా జతబాయకురా రామయ్యా, సతతము నిను సువ్రతుడవనుచు, సతతము నిను సువ్రతుడవనుచు సన్నుతి చేసేదా రామయ్యా, సన్నుతి చేసేదా రామయ్యా. యోగానంద మనోద్య భావమున బాగుగా నిల్వవే రామయ్యా. అరమరలిడినా దొరవని నామది స్మరణ చేసి తిని రామయ్యా, అరమరలిడినా దొరవని నామది స్మరణ చేసి తిని రామయ్యా. సిరిగల రాకమ చల్ర స్వామివని మరుగు జేరి తిని రామయ్యా. యోగానంద మనోద్య భావమున బాగుగ నిల్వవే రామయ్యా. యోగానంద మనోద్య భావమున బాగుగ రామయ్య। వీక్షకులకందరికీ విన్నపము, ప్రతి నెల 20 రూపాయలు సబ్స్క్రైబర్లు కానీ, మీకు నచ్చిన వీడియోలు వచ్చినప్పుడు కానీ, లేదు ఒక కృతజ్ఞతా భావంగా మీరు పంపించే ప్రయత్నం చేయండి. దాంతోపాటు కామెంట్స్ కూడా పెడుతూ ఉండండి. ఏవైనా పాటలు కావాలంటే మరి ఎక్కువ మొత్తంలో మీరు అప్పచెప్తే దాన్ని ఒక ప్రాజెక్ట్ కింద తీసుకొని చేసే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఏది చేయాలన్నా సమయాన్ని అయితే వెచ్చించాలి కాబట్టి, మా పని ఇదే కాబట్టి దానికి సంబంధించిన ఎంతో కొంత అమౌంట్ని తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి రాసియడం రాసిస్తాము, కాకపోతే సమయం పడుతుంది. ఇట్లా ఇచ్చిన వెంటనే రాసి ఇవ్వడానికి రాదు. ఉదాహరణ, ఇప్పుడు మీకు వాయించిన పాటను నేను ఎన్నిసార్లు తప్పు వాయించడం నాకు తెలుసు, అంతా ఎడిటింగ్ చేసి పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఒకటేసారి మనం ఒకదాన్ని వాయించడం, భజనలో వాయించడం వేరు, తప్పో ఒప్పో వెళ్ళిపోతుంది అప్పుడే. కానీ లెసన్ ఇది పాఠం వాయించేటప్పుడు ఏముంటుంది, సా అంటే సాకాన్నే చేయి ఉండాలి, రీ అంటే రీకాన్నే చేయి ఉండాలి. కాబట్టి దాన్ని ఎంతో సాధన చేసి మళ్ళీ మీకు అది రికార్డ్ చేసి ఎడిటింగ్ చేసి చాలా శ్రమ ఉంటుంది. కాబట్టి మీరు రాసి ఈరోజు ఇచ్చేసి 10 పాటలు అంటే రేపే కావాలంటే కాదు, కొద్దిగా సమయం ఇస్తే తప్పకుండా మీకు రాయడానికి సమయం పడుతుంది. కానీ రికార్డింగ్కి ఇంకా అంతకంటే ఎక్కువ సమయం పడుతుంది. కాబట్టి ఒకవేళ ఈ కార్యక్రమంలో మీరు కూడా నాకు సహకరించి మీ ద్వారా కూడా ఇంకో ఎన్నో కీర్తనలు ఇలా స్వరబద్ధంగా మనం చేసుకోగలిగితే రేపటి తరానికి ఇబ్బంది పడకుండా వాళ్ళు వాటిని చూసి నేర్చుకునేటటువంటి విధంగా ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ కీర్తన ఇట్లా పాడినాం, దీన్ని మన సంగీత జ్ఞానాన్ని బట్టి అప్పుడు దీంట్లో ఇంకా చమక్కులు రకరకాల అలంకారాలు చేసుకుంటూ ఇంకా అందంగా కూడా పాడొచ్చు. కానీ ఇది ఆధారంగా నిలుస్తుంది. మీరు సంగీతానికి సంబంధించిన పాటలు కూడా దాన్ని చూడండి, వాళ్ళు రాసిన దానికి పాడేదానికి ఆస్మాన్ ఫరక్ ఉంటుంది. ఎందుకంటే దాంట్లో గమకాలు రకరకాల ఈ అన్నిటినీ మళ్ళీ అలంకరణ చేస్తారు. ఒక రూమ్ని మనం ఒక గదిని నాలుగు గోడలతో మామూలుగా నిర్మించినప్పుడు లోపల ఉన్నదంతా ఖాళీగానే ఉంటుంది. దాన్ని మనం ఏ విధంగా అలంకరణ చేసుకుంటే ఆ విధంగా అవుతుంది. కాబట్టి పాట అనేది కూడా ఈ విధంగా ఉందనుకుందాం ఉదాహరణ, దాన్ని అలంకరణ చేసి ఇంకా అందంగా అవుతుంది. అది ఎవరి ఎవరి కల్పనా శక్తికి సంబంధించినది కాబట్టి అది మనము స్వరకల్పన చేయలేము అనుకుంటే వేరే వాళ్ళు చేసిన దాన్ని మనము అనుకరించి కూడా పాడుకోవచ్చు, అట్లా ఇబ్బంది ఏం లేదు. కాబట్టి ఈ కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములు కావాలని నేను కోరుతున్నా. కానీ ఒకటి రెండు కాకుండా కొద్దిగా ఎక్కువ మొత్తంలో ఉండి ఎక్కువ మొత్తంలో అమౌంట్ వస్తే మనం, ఎందుకంటే వదిలిపెట్టుకొని పని వదిలిపెట్టుకొని కూర్చోవాలంటే కాదు కదా.
ఇది విషయం అన్నట్ల. ఒక పాట రెండు పాటలు అంటే మనం డబ్బులు అడిగితే కూడా వాళ్ళు అంత పూర్తి ఇయ్యలేరు. కాబట్టి దీన్ని చేద్దామంటే మీరు కొంతమంది కలిసి చేసినా సరే, ఎవరికైనా ఉద్దేశం ఉండి చేపిద్దాం, ఇది బాగుంటుంది రేపటి తరానికి అనుకున్నా సరే మీరు చేసే ప్రయత్నం చేద్దాం. కానీ అంత ఈజీ కాదు. ఈరోజు సాయంత్రానికి మొత్తం పంపించి రేపు పొద్దున్నే కావాలంటే కాదు, సమయం పడుతుంది. ఈ విషయాన్ని గమనించండి. చేయాలంటే సమయం తీసుకోవాలి, సమయం తీసుకోవాలంటే డబ్బు కావాలి. కాబట్టి ఆ సమయానికి తగిన డబ్బు ఉంటేనే చేయనీకి అవుతుంది. ఇక ఏదో అరకొరగా నేను సమయం దొరికినప్పుడు పెట్టడం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించి అందరూ కూడా మీకు తోచిన ఆర్థిక సాయాన్ని అందించండి. ఇలాగే మా ఛానల్ని అందరూ ఆదరించండి. మా ప్రతి సబ్స్క్రైబర్ కూడా విధిగా ఒక 20 రూపాయలు మీరు పంపించినా మేము ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించడానికి వీలవుతుంది. ఆ డబ్బులు వేసలేరని కాదు, వస్తుంది. ఒక నెలకు వస్తే ఫస్ట్లో చెప్పినప్పుడు 1000 ఇంతను వచ్చింది, ఇప్పుడు అంత పూర్తి కూడా మళ్ళీ రావడం లేదు. కాబట్టి మీరందరూ 10 మంది 10 చేతులు వేస్తే తొందర తొందరగా అవుతుంది. కాబట్టి ఇటువంటి మీరు మీ దగ్గర ఉన్న కీర్తనలను కానీ, రకరకాల వాళ్ళు ఉన్నారు. వెంకటదాసు, రామదాసు, బీబీపేట హనుమద్దాసు, రామచంద్రయ్య పంతులు గారు, చిరసంజీవులు అప్పగారివి, ఇట్లా మీ కీర్తనలు ఎట్లా ఉంటాయి వీటిని చేద్దామని అనుకున్న వాళ్ళు సంప్రదించండి. నంబరు స్క్రీన్ పైన ఇస్తాను. అందరికీ ధన్యవాదాలు. మరొకసారి విశ్వవసునామ సంవత్సరము ఉగాది శుభాకాంక్షలు. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ధన్యవాదాలు. నమస్కారం.